ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇరవై నాలుగవ శ్లోకం. కదావా కైలాసే కనకమణిసౌధే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటితమూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు పరమశివుడి మీద భక్తితో ఆయన యందు మనస్సును లగ్నం చేసి ఆయన మీద ధ్యానాన్ని సాధించి ఆ ధ్యానం యొక్క శక్తితో, ధ్యానం యొక్క ఫలితంగా ఒక సాధకుడు కైలాసానికి వెళ్ళబోతూ కైలాసానికి ఎప్పుడు వెళతాను అనేటువంటి ఆత్రుతతో ఉన్నాడు అనే అంశాన్ని చెప్తున్నారు. ఆ అంశాన్ని చక్కగా భక్తిమయంగా నిర్వచిస్తూ చూపిస్తున్నారు. ఎలా అంటున్నారు? కదావా, నేను ఎప్పటికీ ఇలా చేయగలుగుతాను, ఏం చేయగలుగుతాను? కైలాసే, కైలాసాన్ని చేరి ఆ కైలాసంలో కనకమణి సౌధే, బంగారంతోనూ మణులతోనూ నిండి ఉండేటువంటి ఒక భవనంలో, కైలాసంలో ఒక స్వర్ణ మణిమయ సౌధం, స్వర్ణ మణిమయ భవనం ఉంది అని అనుకుంటే ఆ భవనంలో సహగణై ప్రమథ గణాలతో కలిసి ఉంటూ వసన్ శంభోరగ్రే, ఆ శంభువు లోకాలన్నిటికీ శం సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు, ఆ శంభువు యొక్క అగ్రే ముందు స్ఫుట ఘటిత మూర్ధాంజలి పుట, స్ఫుటంగా నెత్తి మీద అంజలి ఘటించి నమస్కారముద్రతో నుంచుని వినయాన్ని ప్రదర్శిస్తూ, విభో వ్యాపకుడా, సాంబ అంబతో పార్వతీ అమ్మవారితో కలిసి ఉన్నటువంటి వాడా, స్వామిన్ ఈ ముల్లోకాలకు ప్రభువైనటువంటి వాడా, పరమ శివ మంగళకరుల కల్లా కూడా పరమ ఉత్కృష్టమైనటువంటి మంగళకరుడా, పాహి నన్ను రక్షించు ఇతి అని నిగదన్ చెబుతూ, విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి ఇతి నిగదన్ విధాతృణాం కల్పాన్, బ్రహ్మగారి కల్పాలను కూడా, క్షణాలను కాదు యుగాలనే, విధాతృణాం కల్పాన్ క్షణమివ క్షణంలాగా వినేష్యామి సుఖతః సుఖంగా ఎప్పటికి గడిపేస్తానో కదా, కదావా వినేష్యామి సుఖతః. ఆ శివానందంలో మునిగిపోయి ఆ పరమేశ్వరుణ్ణి చూసినటువంటి ఆనందంలో మునిగిపోయి కాలం తెలియకుండా ఎప్పటికీ గడుపుతానో కదా అని అందంగా చూపిస్తున్నారు. భక్తుడు ధ్యానం చక్కగా చేసుకున్నాడు. ధ్యానంలో భాగంగా తన మనస్సునే ఒక గుడారంగా, ఒక ఆశ్రయంగా పరమేశ్వరుడికి కల్పించుకుని ఉన్నాడు. ఆ గుడారంలో పరమేశ్వరుడు నుంచుని ఉన్నాడు, పరమేశ్వరుడు కూర్చుని ఉన్నాడు, పరమేశ్వరుడు అమ్మవారితో సహా ఉన్నాడు, పరమేశ్వరుడు ప్రమథగణాలతో సహా కలిసి ఉన్నాడు అనే విషయాన్ని కూడా భాగంగా చేసుకున్నాడు. ఆ పరమేశ్వరుడు ఉండేటువంటి ప్రదేశం కైలాసమే కాబట్టి ఈ ధ్యానానికి ఫలితంగా కైలాసాన్ని పొందబోతున్నాడు. పొందటం తథ్యం. ఆ కైలాసాన్ని పొందబోతూ ఆహా ఎప్పటికి చేరతానో ఎప్పటికి చేరతానో అని ఉవ్విళ్ళూరుతున్నాడు. కదావా కైలాసే కనకమణి సౌధే సహగణైర్వసన్. నేను ఎప్పటికి కైలాసం చేరతానో కదా, ఎప్పటికీ నాకు ఆ కనకమణిమయ సౌధంలోకి ప్రవేశం లభిస్తుందో కదా. పరమేశ్వరుడు నివాసం ఉండేటువంటి కైలాసానికి చేరడమే కష్టమైతే ఆ కైలాసంలో ప్రధాన భాగమైనటువంటి ప్రధానమైన ప్యాలెస్లోకి నాకు ఎప్పటికీ ప్రవేశం లభిస్తుందో కదా. కనక మణి సౌధే ఎప్పటికీ నాకు ఆ గణాలతో కలిసి ఉండేటువంటి అర్హత లభిస్తుందో కదా. ఒకవేళ ప్రవేశం లభించినా ఎక్కడో గుమ్మం దగ్గర నిలబెట్టేస్తే పెద్దగా ఉపయోగం లేదు. నిరంతరం పరమేశ్వరుణ్ణి దర్శిస్తూ నిరంతరం శివానందంలో మునిగి ఉండేటువంటి ఆ ప్రమథ గణాలతో సహా ఉండటం, ప్రమథ గణాలతో కలిసి ఉండటం అనేది నాకు ఎప్పటికీ లభిస్తుందో కదా. సహగణైర్వసన్ శంభోరగ్రే, ఎప్పటికీ ఈ గణాలతో నివసిస్తూ ఉండేటువంటి నాకు పరమేశ్వరుణ్ణి చూసే అవకాశం దక్కుతుందో కదా. ప్యాలెస్లోకి వెళ్ళినా ఆ పరమేశ్వరుడు కనిపించాలి కదా, నాకు అంత అర్హత ఉండాలి కదా. శంభోహో అగ్రే, ఆ పరమేశ్వరుణ్ణి చూడటమే కాకుండా ఆయన ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి నాకు ఎప్పటికి వస్తుందో కదా. శంభోరగ్రే, ఆయన్ని చూడంగానే స్ఫుటఘటిత మూర్ధాంజలి పుట, వెంటనే వేరే ఏమీ తోచక కేవలం రెండు చేతులు జోడించి నెత్తి మీద పెట్టి నేను ఎప్పటికీ ఉంటానో కదా. ఎప్పుడు నాకు ఆ సందర్భంలో విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అనే పదాలు నా నోట్లోంచి బయటకు వస్తాయో కదా. విభో వ్యాపకుడివి నువ్వు అని ఆయన యొక్క వ్యాపక తత్వం నా నోట్లోంచి నోట్లోంచి రావటానికి ముందు మనస్సులోంచి ఎప్పటికొస్తుందో కదా. సాంబ జ్ఞానశక్తికి ప్రతీకగా ఉండేటువంటి పార్వతీదేవి నీతో కూడి ఉంది అనే అంశం నా మనసులోంచి ఎలా నోటి ద్వారా బయటకు వస్తుందో కదా.
స్వామిన్, ముల్లోకాలకి నీవే ప్రభువువి, నిన్ను మించిన ప్రభువు లేడు అనేటువంటి భావం నా మనసులో కుదురుకుని ఎలా బయటికి ఎప్పటికి వస్తుందో కదా. పరమశివ మంగళ కరులలో కల్లా పరమ మంగళకరుడివి నువ్వే, పరమ మంగళ స్వరూపం నీదే, ఆనంద స్వరూపం నీదే, పరమ మంగళాకారుడివి నువ్వే అనేటువంటి భావం నా నోట్లోంచి ఎప్పటికీ తన్నుకొస్తుందో కదా. పాహి, నువ్వే నన్ను రక్షించాలి, నువ్వు తప్ప నాకు ఎవ్వరూ లేరు అనేటువంటి భావం ఎలా బయటికి వస్తుందో కదా, ఎప్పటికి బయటికి వస్తుందో కదా. విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి ఇది నిగదన్. ఎప్పటికీ నాకు కూడా ఆ ప్రమథ గణాలకి వారందరికీ కలిగినటువంటి శివానందం కలుగుతుందో కదా, ఎప్పటికీ నాకు ఆ సుఖం కలుగుతుందో కదా. ఎంత సుఖం అంటే ఆ సుఖంలో నిండి ఉన్నటువంటి నేను యుగాలను క్షణాలుగా గడిపేటువంటి పరిస్థితి ఎప్పటికొస్తుందో కదా. ఇలాంటి పరిస్థితి నాకు రావాలి, నాకు వచ్చేటువంటి అవకాశాన్ని నువ్వే ఇవ్వాలి అని లీలగా స్తుతిని, ఆ సాధకుడి యొక్క మనస్థితిని రెండిటినీ కూడా ఆచార్యుల వారు ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. కదావా కైలాసే కనకమణి సౌధే సహగణై వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలిపుట విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః అని. ఆ శివానందం రావాలి. శివానందం రావాలి అంటే నేను ఆ కైలాసంలో ఆ పరమేశ్వరుడు ముందు చేరాలి. పరమేశ్వరుడికి ముందు నేను చేరాలి అంటే దానికంటే ముందు నా మనసులో ఈ రకమైనటువంటి భావన సాగాలి. ఈ భావన సాగి స్థిరపడినప్పుడు నేను ఆ పరమేశ్వరుడు ముందు ఉండటం లేదా పరమేశ్వరుడు నా ముందు ఉండటం అనేది సాధ్యపడుతుంది అనేటువంటి అంశాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు సాధకులకు చక్కగా చూపిస్తున్నారు. ఒక సాధకుడు ఇలా అనుకుంటున్నాడు అని చెప్పటం ద్వారా సాధకులు ఇలా అనుకోవాలి అనే అంశాన్ని చక్కగా సూచన చేస్తున్నారు. కదావా కైలాసే కనకమణి సౌధే సహగణై వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలిపుట విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః అని. కష్టాల్లో ఉన్నవాడికి సమయం యొక్క లెంగ్త్ తెలుస్తుంది, టైం లెంగ్త్ అనేది తెలుస్తుంది. సుఖంలో కూరుకుపోయిన వాడికి ఏమీ తెలియదు. నాకు అలాంటి సుఖం కావాలి. ఎలాంటి సుఖం అంటే నాకు సమయం తెలియకూడదు, అసలు సమయంతో నాకు సంబంధం ఉండకూడదు, సమయాతీత స్థితిని, కాలాతీత స్థితిని నేను చేరుకోవాలి.
అనేటువంటి ప్రార్థనను కూడా ఇందులో ఆచార్యుల వారు ఇమిడ్చి చూపిస్తున్నారు. ఇదే రకమైనటువంటి భావాన్ని జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు ఇరవై ఐదవ శ్లోకంలో shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఇలా చూపిస్తున్నారు. స్తవైర్బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమినాం గణానాం కేళీభిర్మదకల మహోక్షస్య కకుది స్థితం నీలగ్రీవం త్రినయనముపాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం ఖండపరశుం. స్తవైర్బ్రహ్మాదీనాం, కైలాసానికి చేరాను, కనకమయ సౌధానికి వెళ్ళాను, అక్కడ గణాలతో కలిశాను, శంభోరగ్రే ఉన్నాను, తల మీద రెండు చేతులు జోడించి నమస్కార ముద్రలో ఉన్నాను, విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అని అంటూ ఉన్నాను. అంటూ ఉన్న సందర్భంలో స్తవైర్ బ్రహ్మాదీనాం, బ్రహ్మాది దేవతల యొక్క స్తవై స్తుతులతో, జయ జయ వచోభి నియమినాం, జయ జయ అనేటువంటి జయకారాలతో, ఆ జయకారాలతో నిండి ఉండేటువంటి వాక్యాలతో పరమేశ్వరుడికి జయము, లేదా సదాశివుడికి జయము, పరమశివుడికి జయము, త్రిలోకస్వామికి జయము అనేటువంటి జయ జయ వచోభి నియమినాం, నియమాలను ఆచరించేటువంటి మునుల యొక్క వాక్యాలతో, గణానాం కేళీభి శివానందంతో మునిగి ఉండేటువంటి ప్రమథ గణాల యొక్క ఆటలతో నిండి ఉండేటువంటి ఆ కైలాసంలో మదకల మహోక్షస్య కకుది, మద ఎక్కడలేని ఆనందాన్ని కలిగి ఉండేటువంటి, పరమశివుడితో సమానమైనటువంటి ఆనందాన్ని కలిగి ఉండేటువంటి కల అందమైన మహోక్షస్య పెద్ద నంది యొక్క కకుది మూపు మీద కూర్చున్నటువంటి స్థితం ఉన్నటువంటి నీలగ్రీవం నల్లటి మెడగలిగినటువంటి వాడు, త్రినయనం మూడు నేత్రాలు ఉన్నటువంటి వాడు, ఉమాశ్లిష్ట వపుషం పార్వతీ అమ్మవారు దగ్గరగా కౌగిలించుకుని ఉన్న స్థితిలో ఉండేటువంటి స్వరూపం కలిగిన వాడు అయినటువంటి త్వాం నిన్ను కదా పశ్యేయం ఎప్పుడు చూడబోతానో కదా, కదా త్వాం పశ్యేయం. కరధృత మృగం ఒక చేతితో లేడి పిల్లను పట్టుకున్నటువంటి వాడు, మరొక చేతితో ఖండపరశుం కొంచెం విరిగి ఉండేటువంటి గొడ్డలని పట్టుకున్నటువంటి వాడు అయినటువంటి నిన్ను నీ యొక్క సగుణ రూపాలలో సాకార రూపాలలో ఒక ఉత్తమోత్తమమైనటువంటి రూపాన్ని ఎప్పటికీ చూస్తాను కదా అని ఈ శ్లోకంలో గత శ్లోకంలో చెప్పిన దానికి ఎక్స్టెన్షన్గా ఆచార్యుల వారు చెప్పి చూపిస్తున్నారు. ఈ శ్లోకంలో మరింత సాధకుడు ముందుకు వెళ్ళాడు. సాధకుడు కేవలం తన ధోరణి మాత్రమే తాను కలిగి లేడు.
తరణ ధోరణిలో కేవలం విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అని ఇంత మాత్రమే అనటం లేదు, అక్కడ బ్రహ్మాది దేవతలందరూ ఉన్నారు అనే విషయాన్ని కూడా గమనించాడు. బ్రహ్మాదీన బ్రహ్మాది దేవతలు ఈయన్ని స్తుతి చేస్తున్నారు, పరమేశ్వరుడిని స్తుతి చేస్తున్నారు అనే విషయాన్ని కనిపెట్టగలిగాడు. ఆ కనిపెట్టగలగటం అనే స్థితి ఎప్పటికొస్తుందో అని ఆశిస్తున్నాడు, ఎప్పటికొస్తుందో అని ఒక రకంగా ఆతృతతో ఉన్నాడు. స్తవైర్ బ్రహ్మాదీనాం, అక్కడ చేరినటువంటి మునులందరూ కూడా పరమేశ్వరుణ్ణి జయకారాలతో ప్రోత్సహిస్తున్నారు. పరమేశ్వరుణ్ణి జయ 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 అని అంటూనే ఉన్నారు. అటువంటి జయ జయ స్వామిన్ అని అంటున్నటువంటి నియమాలతో, ఎన్నో వ్రతాలతో, ఎన్నో నియమనిష్టలతో పరమేశ్వర స్థానం చేరినటువంటి మహర్షులందరూ జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా, ఆ జయ జయధ్వానాలతో నిండి ఉండేటువంటి ఆ సౌధంలో నా కూడా ఉండేటువంటి, నేను ఎవరితో కూడా చేరాలి అని అనుకున్నానో వారందరూ కూడా గణానాం కేళీభి ఆనందంతో తాండవం చేస్తూ ఉండగా, పరమేశ్వరుణ్ణి చూసినటువంటి ఆనందంలో ఒళ్ళు మరిచిపోయి మై మరిచిపోయి తాండవం చేస్తూ ఉండగా, గణానాం కేళీభి వీళ్ళందరి ఆనందం కంటే కూడా పై స్థాయి ఆనందం కలిగినటువంటి మద కల మహోక్షస్య, మదం ఆనందంతో, కలం చాలా అందంగా ఉండేటువంటి, ఆనందం కలిగిన వాడి ముఖంలో కనిపించేటువంటి అందాన్ని ఇముడ్చుకున్నటువంటి ఆ మహోక్షస్య, మహోక్షస్య పెద్ద నంది యొక్క, ఎంత పెద్ద నంది యొక్క, కైలాస పర్వతమంత పెద్ద నంది యొక్క కకుది మూపు మీద, కైలాసం మీద ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమ ఈయన మీద ఉండగా ఆయన మీదే కూర్చుని, కైలాసం మీద కూర్చుంటే నంది మీద ఉన్నట్లే, నంది మీద కూర్చున్నట్లే కైలాసంలో ఉన్నట్లే అనే స్థితిలో ఆయన మీద ప్రేమను పెంచుకున్నటువంటి పరమేశ్వరుడు ఆయన మూపు మీద కూర్చుని ఉండగా, మద కల మహోక్షస్య కకుది, పరమేశ్వరుడే తన మూపు మీద ఉండగా, పరమేశ్వరుడిలో తాను ఉండగా, పరమేశ్వరుడే తానై ఉండగా, పరమేశ్వరుడి అవతారంగా తాను భాసిస్తూ ఉండగా ఆ నంది ప్రదర్శిస్తున్నటువంటి ఆనందాన్ని చూస్తూ మద కల మహోక్షస్య కకుది, ఆ నంది మీద పరమేశ్వరుణ్ణి చూస్తూ స్థితం నీలగ్రీవం, ఆయన యొక్క రూపాన్ని ఎలా చూస్తూ ఉండాలి? నీలగ్రీవం నల్లటి మెడ, విషాన్ని, హాలాహల విషాన్ని మింగకుండా అట్టిపెట్టుకున్నటువంటి మెడ మీద ఆ హాలాహల చిహ్నంగా కల్పించేటువంటి నల్లని మచ్చ, ఆ మచ్చతో కూడినటువంటి మెడ, నీలగ్రీవం మెడను కలిగినటువంటి వాడిని, త్రినయనం తనకే సొంతమైనటువంటి మూడు కనులతో ప్రత్యేకమైనటువంటి వాడిని, ఉమాశ్లిష్టవపుషం తనతో కూడే ఉండేటువంటి జ్ఞానస్వరూపిణి అయిన ఉమా, ఆవిడ ఉమ చేత ఆశ్లిష్టవపుషం పరమేశ్వర తత్వం, పరమాత్మ యొక్క తత్వం తత్వజ్ఞానంతో మాత్రమే తెలుసుకోవటానికి సాధ్యం అని చూపించేటువంటి ఆ ఉమాశ్లిష్ట వపుషం, పార్వతీదేవి కలిసినటువంటి రూపం, పార్వతీదేవి కౌగిలించుకుని ఉన్నటువంటి రూపం, పార్వతీదేవి సగంగా చేరినటువంటి రూపం, ఆ రూపాన్ని నేను ఎప్పటికీ చూస్తాను. నీ యొక్క సగుణమైన ఆనందకరమైనటువంటి రూపాన్ని కదా త్వాం పశ్యేయం. అలాంటి రూపంలో ఉండేటువంటి రూపం, అలాంటి రూపంలో ఉండేటువంటి నిన్ను ఎప్పటికి చూస్తాను. కదా త్వాం పశ్యేయం కరధృత మృగం ఖండపరశుం. ఒక చేత్తో జింక పిల్లని, మరొక చేత్తో ఖండ పరశువుని ధరించి ఉండేటువంటి నీ అందమైన రూపాన్ని నేను ఎప్పటికీ చూస్తాను కదా అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఒక సాధకుడి యొక్క మనస్థితిని ప్రదర్శిస్తూ ఉండవలసినటువంటి మనస్థితిని ప్రదర్శిస్తున్నారు. అదేంటి, చేసుకోవలసిన ధ్యానం సైలెంట్గా చేసుకోవాలి, చేసుకోవలసిన పూజో పునస్కారమో మొదటికి మరొకటి చేసుకోవాలి. చేసుకున్న దానికి ఫలితంగా ఇలా అవుతుంది, ఇలా ఎప్పటికవుతుంది అని ఊహిస్తూ కూర్చుంటే మనకు తెలిసిన కథలోలాగా అవ్వచ్చు కదా. ఏదో ఆలోచిస్తూ ఏదో చేయబోయి ఉన్నది కూడా ఊడగొట్టుకున్న వాడి ఉదాహరణ గుర్తొస్తోంది కదా. అలా ఏమన్నా అయిపోతుందా ఈ సాధకుడి విషయంలో? ఈ సాధకుణ్ణి అనుసరిస్తే కనీసం మనకైనా ఇలాంటి పరిస్థితి దాపురిస్తుందా అని అంటే, ఇది అలాంటి పరిస్థితి ఏమీ కాదు. సాధనలో ఒక స్థాయి అందుకున్నటువంటి పరిస్థితి, ఆ స్థాయి నుంచి ఫలితాన్ని అందుకునేందుకు వీలుగా ఫలితాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నటువంటి స్థితి కాబట్టి ఇక్కడ ఇలాంటి పొరపాట్లేమీ జరగవు, ఇలాంటి కష్టాలు ఏమీ కలగవు. సరికదా ఇలాంటి ఆలోచన లేకపోతే పరమేశ్వరానుగ్రహం దొరుకుతుందా దొరకదా అని చెప్పటం కష్టం అనే పరిస్థితి అయితే తప్పనిసరిగా ఉంది. దానికి ఉదాహరణగా ఎవరెవరో కాదు, దేవేంద్రుడే మనకు నిలిచాడు. దేవేంద్రుడు ఒకరోజు బృహస్పతి గారితో కలిసి కైలాసంలో పరమేశ్వరుణ్ణి దర్శించటానికి బయలుదేరాడు. దేవేంద్రుడు ఐరావతం మీద ఉన్నాడు, బృహస్పతి గారు ఆయన వాహనం మీద ఆయన ఉన్నారు. ఇద్దరూ కలిసి పరమేశ్వరుని దర్శించడానికి కైలాసానికి బయలుదేరారు. ఏవేవో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ వ్యవహారాలు ఏవో మాట్లాడుకుంటున్నట్టున్నారు. మాట్లాడుకుంటూ కైలాసానికి వెళుతున్నారు. వాళ్ళని పరీక్షిద్దాము అని పరమేశ్వరుడికి ఒక చిన్న సంకల్పం కలిగింది. ఆ సంకల్పంతో ఆయన అవధూతేశ్వరావతారాన్ని ధరించి అవధూతగా వీళ్ళిద్దరి ముందు నిలిచాడు. అవధూత అంటే శరీరం మీద నూలు పోగు లేనటువంటి ఒక స్వరూపం, ఏ నియమాలు పట్టనటువంటి, నియమాలన్నిటినీ దాటి ఉండేటువంటి ఒక వ్రతంలో ఉండే రూపం. ఆ రూపాన్ని ఈయన ధరించాడు. నగ్నంగా ఉన్నాడు, నూలు పోగు లేదు. ఆయన అక్కడ నుంచునున్నాడు.
ఈయన్ని చూడంగానే ఇటు ఇంద్రుడికి ఒక చిన్న ఆలోచన కలిగింది. ఈయన ఆకారం చూస్తుంటే ఈ విభూతి కాస్తంత కనిపిస్తోంది, అవధూత తత్వం కనిపిస్తోంది, ఆయన వచ్చినట్లుగా ఉన్నాడు కైలాసం నుంచి, కాబట్టి ఈయన్ని కాస్త ఇన్ఫర్మేషన్ అడుగుదాము అని అనిపించింది. అనిపించి ఆ వాహనం కాసేపు ఆపి పైనుంచే ఒకసారి ఆ అవధూతని పిలిచి, ఏమయ్యా కైలాసానికి వెళుతున్నాం మేము, కైలాసంలో పరమేశ్వరుడు ఉన్నాడా, లేకపోతే ఎక్కడైనా పని ఉంటే అక్కడికి వెళ్ళాడా, మేము వెళ్ళాము అంటే దర్శనం చేసుకోవాలి కదా, ఉన్నాడని తెలిస్తే వెళతాము, లేకపోతే అని అన్నాడు. అంటే ఆ అవధూత గారు ఏమీ మాట్లాడలేదు. మాట్లాడకపోతే ఇంద్రుడు కాస్తంత గద్దించి అడిగాడు. బృహస్పతి గారు ఎందుకున్నారు, సైలెంట్గా ఉన్నారు. ఈ అవధూతని ఇంద్రుడు కొంచెం గద్దించి అడిగాడు, ఏ చెప్పవేంటయ్యా అని కూడా అన్నాడు. మూడోసారికి కోపం వచ్చి ఐరాత ఐరావతం మీద నుంచి ఒక్క దూకు దూకి, నేను అడిగిన మాటకి సమాధానం చెప్పకపోతే ఈ వజ్రాయుధంతో నిన్ను కొడతాను అని వజ్రాయుధం తీశాడు. నాలుగవ స్టెప్కి వచ్చేసరికి ఆయన ఏమి మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నాడు అంటే కోపం వచ్చి ఈ వజ్రాయుధంతో కొడదాము అని ఎత్తాడు కూడా. ఎత్తేసరికి వజ్రాయుధం ఎలాంటి రాక్షసుల మీదకైనా సరే పరిగెత్తేసేటువంటి ఆయుధం, దధీచి మహర్షి గారి ఎముకలతో తయారైనటువంటి ఉన్నతోన్నతమైన యోగ విద్యకు ప్రతీకగా ఉండేటువంటి ఆయుధం, మొనలు మొనలు తేరిని ఉండేటువంటి ఆయుధం, విశ్వకర్మ గారు నిర్మించినటువంటి ఆయుధం ఆగిపోయింది. ఆగిపోవటంతో పాటుగా ఇంద్రుడి రెండు చేతులు పూర్తిగా స్తంభించిపోయి ఉన్నాయి. పోనీ మనస్సులో మంత్రం ద్వారా ఏమైనా ప్రయోగం చేద్దాము అని అనుకుంటే మనస్సు కూడా ఏమీ పనిచేయని పరిస్థితి ఏర్పడింది. మొత్తం స్తంభన జరిగిపోయింది. ఆ స్తంభన సమయంలో కూడా ఎందుకో ఇంద్రుడికి అంతగా జ్ఞానం కలిగినట్లు లేదు. దాంతో ఈ అవధూతేశ్వర అవతారంలో వచ్చినటువంటి పరమేశ్వరుడికి కొద్దిగా కోపం కూడా వచ్చింది. ఆ కోపంలో ఆయన కన్ను తెరవబోతున్నాడు, మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఆ తెరవబోతున్నటువంటి పరిస్థితిలో బృహస్పతి గారు ఒక్క ఉదుటన వచ్చి కాళ్ళ మీద పడిపోయారు. పడిపోయి, అయ్యా నువ్వెవరివో కాదు, నువ్వు పరమేశ్వరుడివే, సందేహమే లేదు. ఇంద్రుడు పాపం అజ్ఞాని అని అనుకో, నీకంటే ఆయనకు జ్ఞానం ఎక్కడ ఉంది, నిన్ను గుర్తించగలిగినటువంటి జ్ఞానం ఇంద్రాది దేవతలకు మాత్రం ఎక్కడ ఉంది, కాబట్టి నువ్వు ఆయన మీద కోపపడవద్దు, అజ్ఞానాన్ని కాస్తంత మన్నించు, నువ్వు ఎలాగైనా సరే ఇన్ని కరుణించు, నీ మూడవ కన్ను తెరుచుకుంటోంది నాకు కనిపిస్తోంది, నీ మూడవ కన్ను తెరుచుకుంటోందా మూసుకునుందా అనే సంగతి సామాన్యులకు అనిపించదు, కనిపించదు, ఈ ఇంద్రుడికి కూడా అది కనిపించక ఇలా తప్పు చేశాడు, నేను ఇంద్రుడి తరపున నిన్ను క్షమాపణలు పెడుతున్నాను, మేమిద్దరము నీ దర్శనార్థమే కైలాసానికి బయలుదేరాము, నీ దర్శనార్థం బయలుదేరిన వాళ్లకు ఇలాంటి ఫలితం రాకూడదు, కాబట్టి నువ్వు ఎలాగైనా సరే ఇంద్రుణ్ణి క్షమించి నీ కోపాన్ని ఉపశమించి ఆ మూడవ నేత్రంలోంచి బయటపడినటువంటి అగ్నిని ఇంద్రుడి మీద పడకుండా ఆపాలి అని ప్రార్థించాడు.
ఆయన అవధూతేశ్వర అవతారంలో ఉండేటువంటి పరమేశ్వరుడు నవ్వి, ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు, తెరుచుకుందా లేదా కొంచెమైనా సరే, అందులోంచి అగ్ని బయటకు వచ్చింది కదా, కనిపించింది కదా, ఏం చేయమంటావు ఈ అగ్నిని, ఒకసారి బయటికి వెళితే లోపలికి వెళ్ళదు, అయినా సరే నువ్వు ప్రార్థించావు కాబట్టి నా దర్శనార్థమే వస్తున్నారు కూడా కాబట్టి నేను ఈ అగ్నిని ఏదో ఒకటి చేసి కొంచెం అడ్జస్ట్ చేసి అటువైపు పంపిస్తాను, సముద్రం వైపు పంపిస్తాను. సముద్రం వైపు పంపిస్తాను అంటే అదేమీ సులభమైన వ్యవహారం కాదు. ఈ అగ్ని సముద్రంలో చేరితే ఒక రాక్షసుడిగా పుడుతుంది, వాడి పేరు జలంధరుడు కావాలి. ఆ జలంధర రాక్షసుణ్ణి సంహరించడానికి మళ్ళీ నేనే కొంత ప్రయత్నం చేయాలి. నానా ప్రయత్నాలు చేస్తే కానీ ఈ జలంధరుడు పోడు. ఇంత పరిస్థితిని అజ్ఞానంతో కల్పించుకున్నారు. ఇందాకైనా అతనికి చెప్పక్కర్లేదా నువ్వు? అతను మాట్లాడే ముందు నువ్వు అడ్డం పడనక్కర్లేదా? ఇలా చేయలేదు కాబట్టే ఇంత పరిస్థితి వచ్చింది. సరేలే క్షమించానులే, లేవండి, ఇలాంటి పనులు చేయకండి. కైలాసం లాంటి ప్రదేశానికి నన్ను చూడటం లాంటి ప్రయోజనంతో వచ్చేటువంటి మీరు అదే దృష్టితో రావాలి. అదే దృష్టితో వచ్చి అదే ఆలోచనతో అవే మాటలతో అవే ఆలోచనలు అవే మాటలు కలగలిసినటువంటి భావాలతో రావాలే తప్ప వేర్వేరు వ్యవహారాలు మాట్లాడుకుంటూ రాకూడదు. అలా గనక వచ్చినట్లయితే నన్ను మధ్యలో చూసినా సరే కనిపెట్టలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితిని మీరు మరొకసారి తెచ్చుకోవద్దు అని వాళ్ళిద్దరికీ బుద్ధి చెప్పి కైలాసానికి తీసుకువెళ్ళి అక్కడ కూడా మరొకసారి దర్శనాన్ని ప్రసాదించి వాళ్ళిద్దరినీ కృతార్థుల్ని చేశాడు అని ఒక గాథ ఉంది. ఆ గాథను గనక పరిశీలించినట్లయితే పరమేశ్వరుణ్ణి చూడటానికి వెళ్ళటమే, పరమేశ్వరుణ్ణి చూడబోవటమే, కానీ ఆ చూడబోయే ముందు ఎలాంటి పరమేశ్వరుణ్ణి చూడాలి, ఎప్పటికి చూస్తానో కదా అనేటువంటి ఉత్సుకత తప్పనిసరిగా ఉండి తీరాలి. ఆ ఉండటం అనేది సాధకులకు తప్పనిసరి ఆవశ్యకత అని మనకు తెలుస్తోంది. అయితే ఇదేదో పెద్ద స్థాయి సాధకులకు సంబంధించిన వ్యవహారం కదండి, ఏదో ధ్యానం చేసేసి ఇంకేముంది ఫలితం అందుకునేవాళ్ళు అనే కదా మొదలు పెట్టుకున్నాము, మాలాంటి సామాన్యులకి ఏమందుతుంది అని మనలాంటి వాళ్ళు ఎవరైనా అడిగితే అడగవచ్చు. కానీ ఈ ఆలోచనతో గనక ప్రారంభమైతే నేను కూడా కైలాసానికి వెళ్ళాలి, నేను కూడా పరమేశ్వరుడి ముందు నిల్చో నుంచోవాలి, నేను కూడా బ్రహ్మాదులు చేసేటువంటి స్తోత్రాలు వినాలి, నేను కూడా మహర్షులు చేసే జయ జయధ్వానాలు వినాలి, నేను కూడా ఆ గణాలలో కలవాలి, నేను కూడా ఆ గణాలు చేసేటువంటి నాట్యంలో భాగగ్రహణం చేయాలి, నేను కూడా నెత్తి మీద చేతులు పెట్టుకుని చేతులు జోడించి విభో సాంబ స్వామిన్ పరమశివ పాహి అని అనాలి అని ఆ నందీశ్వరుడి మీద ఉండేటువంటి పరమేశ్వరుడి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని చూడాలి. చూడటం కోసం ఏం చేయాలో అది నేను కూడా చేయాలి.
చూడాలి, చూడటం కోసం ఏం చేయాలో అది తప్పనిసరిగా చేయాలి అని మనలాంటి వాళ్ళు కూడా అనుకోవచ్చు. అనుకుని మనం కూడా ప్రయత్నం ప్రారంభించుకోవచ్చు. ప్రారంభించి ఒక రోజున తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని నంది మీద కూర్చుని అమ్మవారితో కలిసి ఉండి చుట్టూ గణాలు, మహర్షులు, బ్రహ్మాది దేవతలు అందరూ ఉండేటువంటి కనకమయ సౌధంలో, కైలాసంలో ఉండేటువంటి మనోహరమైన రూపాన్ని చూసేందుకు మనం కూడా తహతహలాడాలి, మనం కూడా దానికోసం ప్రయత్నం చేసుకోవాలి. కనీసం మనం ఆ కోరికను మనసులోకి తెచ్చుకోవాలి, తెచ్చుకుని దాన్ని సఫలం చేసుకునేందుకు ప్రయత్నించుకోవాలి అని అనుకోవచ్చు. ఆ సంకల్పానికి వీలుగా ఈ ఆచార్యులు చెప్పినటువంటి రెండు శ్లోకాలను మనం ఉదాహరణగా ఉంచుకోవచ్చు. ఉంచుకుని మనం కూడా ఏదో ఒకరోజు పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని సాధించాలి అని అనుకోవచ్చు. ఓం నమః.